మరి ఇవన్నీ కరెంటు పోకున్నా వాళ్ళు రాస్తున్నట్ట డిప్యూటీ సీఎం గారు మాట్లాడిన మాట? అసలు విద్యుత్ పోలేదు అధ్యక్ష. ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోల్స్ ఇచ్చుడు కానీ, కొత్త కనెక్షన్ కానీ, కొత్త ట్రాన్స్ఫార్మర్ కానీ ఇచ్చిన పాపన ఓట్లేరు అధ్యక్ష. మరి విద్యుత్ విషయం మాట్లాడితే రేవంత్ రెడ్డి గారికి ఇక్కడ కూర్చొని మాట్లాడిన మాటలు గుర్తు చేసుకోవాలి ఒకసారి. కాంగ్రెస్ ప్రభుత్వం మీద తెగ ఓడుతున్నారు కదా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నాడు వారు ఇక్కడ మాట్లాడిన మాటలు, మన ఆయన చచ్చిపోతే స్నానం చేస్తానికే నీళ్లు లేవు అని. ఇప్పుడేమో ఏకంగా కాంగ్రెస్ చాలా అద్భుతం చేసింది, కాంగ్రెస్ ఉన్నప్పుడే కరెంట్ ఉండే, మధ్య కేసీఆర్ వచ్చే కరెంట్ తీసేసిండు.
ప్లీజ్ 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 కంక్లూడ్ చేయండి. మీ ఆల్రెడీ మీకు ఇచ్చిన టైం అయిపోయింది.
మీరు ఆయన చచ్చిపోయినాడు, కేసీఆర్ లేడు కదా, మీరు ఆయన చచ్చిపోయినాడు ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా అధ్యక్ష.
ఆల్రెడీ మీకు ఇచ్చిన జగదీశ్వర్ రెడ్డి గారు
నేను రాజకీయాలు పోదలుచుకోలేదు పోలేదు, కానీ వీరు మాట్లాడిన మాట అదే నేనేమైంది అధ్యక్ష మాట్లాడుతున్నా అధ్యక్ష, సబ్జెక్టే మాట్లాడుతున్నా అధ్యక్ష.
ఆల్రెడీ మీకు ఇచ్చిన సమయం అయిపోయింది. కూర్చోండి కూర్చోండి ప్లీజ్ ప్లీజ్.
నేను అధ్యక్ష మేము చాలా స్పష్టంగా చెప్పినాం, చంద్రబాబు నాయుడు గారు వారు నేను చెప్పిన మాటనే అర్ధగంట చెప్పిండ్రు. నేను ఒకటే మాటలు చెప్పిన, విద్యుత్తును ఉత్పత్తి సామర్థ్యాన్ని బట్టి షేర్ చేయలేదు, విద్యుత్తును వినియోగాన్ని బట్టి షేర్ చేసేదనే మాట ఒకటే మాటలు చెప్పేసి నేను. ఎందుకంటే మీరు ఎక్కువ సమయం ఇయ్యరు కాబట్టి, కష్టమవుతుంది కాబట్టి, సభ్యులు ఉన్నారు కాబట్టి దానికి అర్ధగంట మాట్లాడారు ముఖ్యమంత్రి గారు వచ్చి దాని విషయంలో. అయితే పాపం వాళ్ళనే చెప్పుకోలే అన్నాడు. మరి వీళ్ళు ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ పోయి జైపాల్ రెడ్డి కాడ కూర్చొని కొట్లాడి వీళ్ళందరూ కలిసి కుస్తీలు బట్టి 53% చేయించారు మనకన్నమాట. వాళ్ళే చెప్పలే, వార్తలు కూడా చూడలే మేము ఒక్కరోజు కూడా. మరి ఆ రోజు వీరు తెలుగుదేశం నుండి వీరికి ఎట్లా తెలిసినో సరే, జైపాల్ రెడ్డి గారు అంటే వాళ్ళ మామగారు కావచ్చు, ఇప్పుడు ఆయన గొప్ప కనపడవచ్చు. అయ్యలా జైపాల్ రెడ్డి గారు ఉన్నాడు ఒకరోజు కూడా వార్తలు వీరికి ఎప్పుడు సంబంధం లేవు. కానీ మరి వీళ్ళందరూ జైపాల్ రెడ్డి గారి కాడికి పోయి కూర్చున్నట్టు ఆ సర్టిఫికేట్లు ఎందుకు ఇప్పుడు ఇస్తున్నాడో మాకు అర్థం కావట్లేదు అధ్యక్ష. ఇందిరా ఇక కమిషన్ అధ్యక్ష మంచి ప్రస్తావన తెచ్చారు కమిషన్ విషయం అధ్యక్ష. 100% నేనే ఇట్లాంటి ఆరోపణలు వీళ్ళు పసలేని ఆరోపణలు చేస్తూ మీ ముందేందో 10,000 కోట్లు సంపాదించిండు, ఏమంటే 20,000 కోట్లు సంపాదించిండు, ఈయన ఏంది డమ్మీ మంత్రి. మరి డమ్మీ మంత్రి 20,000 కోట్లు సంపాదిస్తున్నావు, ఒరిజినల్ మంత్రి ఎన్ని 20 లక్షల కోట్లు సంపాదిస్తున్నావా? ఏం ఎటు సంపాదిస్తున్నావు అధ్యక్ష? ఎటు చేస్తావు అధ్యక్ష?
వెంకట్రామరెడ్డి గారు,
హరీష్ రావు డమ్మీ.
కె వెంకట్రామరెడ్డి గారు, కె వెంకట్రామరెడ్డి గారు, కె వెంకట్రామరెడ్డి గారు, వారికి ఇచ్చిన సమయము అయిపోయింది. ప్రశాంత్.